RGR 9 news కి స్వాగతం.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రమేష్ యాదవ్, రమేష్ యాదవ్ మీకు అందుబాటులో ఉండే బిడ్డ, మీ బిడ్డ రమేష్ యాదవ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, ఎంపీ అభ్యర్థిగా రాంపుల్లయ్య అన్నను గెలిపించాలని ఇందాక మాటిచ్చారు. టొమాటో ప్రాసెసింగ్ ప్లాంట్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది, రాకపోతే ఆయన సొంత డబ్బులతో పెడతానని ఇందాక మాటిచ్చారు. మీరు ఆశీర్వదించండి. ఇవన్నీ సాధ్యం చేసుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. మంచినీళ్ళు ఉన్నాయా? మరి దేనికన్నా సిద్ధం వీళ్ళు, మళ్ళీ ముంచడానికి సిద్ధం. స్పిన్నింగ్ ఫ్యాక్టరీలు, చేనేతలు మొత్తం అందరినీ ముంచారు కదా. ఆలోచన చేసి ఓటు వేయండి అన్న. హస్తం గుర్తన్నా మర్చిపోకండి. గుర్తు ముఖ్యం, గుర్తు ముఖ్యమన్నా ఆశీర్వదించండి అన్నా. గుర్తు, హస్తం గుర్తన్నా. చెయ్యి లేకపోతే ఏమీ లేదు. చెయ్యి గుర్తు, హస్తం గుర్తు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఉంటానా?